ఈ వంకాయల్ని ముక్కలు చేసుకుందాం. ఇలా ఉప్పు నీళ్ళల్లో వేయాలి. వంకాయని సైజులో తరిగిన తర్వాత స్టవ్ వెలిగించి మూకుడు పెట్టాలి. మూకుడులో నూనె వేసుకోవాలి. ఈ నూనె మొత్తం వచ్చేట్టు చూసుకోవాలి. ఇప్పుడు ఇందులో పెట్టుకున్న వంకాయ ముక్కలు నూనె ఎంతలాగా కలపాలి. కూర ముక్కలు అన్నిటికీ నూనె పోవాలి. ఇందులో ఒక చెంచాడు ఉప్పు వేసి బాగా కలిపి మూత పెట్టాలి. ఇప్పుడు కొన్ని నీళ్లు చిలకరించి దీని మీద ఈ నీళ్ళ ప్లేట్ పెడదాం. ఒకసారి మూత తీసి కలపాలి. రైట్. ఇంకొక నిమిషం మూత పెడదాం. ఇప్పుడు దీని బదులుగా ఈ పొరుగు తీసుకుందాం. ఇంకొక నిమిషం. ఇప్పుడు ఇందులో ఇలా మినపప్పు కారం వేసుకుందాం. ఒకసారి బాగా కలపాలి. మినపప్పు కారం ఎలాగ ఎర్రగా కారాన్ని ఆ మినుములు శనగపప్పు అన్నీ వేయించాను కాబట్టి డైరెక్ట్గా వేసాను. ఒక 2 నిమిషాలు ఆగి అప్పుడు గిన్నెలో తీసుకున్నాను. ఇంకోటి, ఈ కారం అయితే ఎర్రగా ఉండదు. మీకు ఎర్రకారం కావాలంటే ఎర్రకారం డైరెక్ట్గా వేసుకుని వేయించుకుని చేసుకోవచ్చు. చక్కగా అయిపోయింది. ఒక 2 నిమిషాలు మూత పెట్టేద్దాం. స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడు వీటి కూరని గిన్నెలో తీసుకుందాం.
ఈ విధంగా చేసుకున్న వంకాయ ముక్కలు మినపప్పు కారం కూర దైవ నివేదన చేసి వడ్డించుకుందాం. Thank you for watching.